దేవుని పరిశుద్ధ నామముకు మహిమ కలుగునుగాక. ఆమెన్. ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి యూట్యూబ్ మాధ్యమము నుండి వెలువడుతున్న ఈ అనుదిన దేవుని వాక్యాన్ని వింటున్నటువంటి క్రీస్తు పరిచర్య అనుచరులకును విశ్వాసులకును యావత్ ప్రపంచానికి ఈ దినపు నా శుభాభివందనాలు తెలియజేస్తూ మీకందరికీ కూడా క్రిస్మస్ శుభాకాంక్షలు క్రీస్తు పరిచర్య నుండి దేవుని దాసునిగా నేను మీకు మీ కుటుంబ సభ్యులకు తెలియజేస్తుంటున్నాను. ప్రభు కృప మీకు అందరికీ తోడయుండి మిమ్మల్ని సర్వ సమృద్ధిలోకి నడిపించి భద్రపరిచి కాపాడునుగాక. ఆమెన్. మరి ప్రియ దేవుని సంగమా, ఈ క్రిస్మస్కి అనేక మందికి మనం బహుమానాలు ఇస్తూ ఉంటాం. అనేక మంది బంధుమిత్రులు మన ఇంటికి మన ఆహ్వానాన్ని మన్నించి భోజనం చేయడానికో లేకపోతే మనతో కలుసుకొని ఆనందించడానికో దేవుని స్తుతించడానికో విచ్చేస్తుంటారు. అంటే ఈ క్రిస్మస్ అనేటువంటి మాటకి అర్థం ఏంటి అని అంటే, క్రైస్ట్ మస్ అని అంటే క్రీస్తును ఆరాధించడం, క్రీస్తు జన్మమును కొనియాడడం. మరి ఈ సందర్భాల్లో ఈ సంతోషకరమైనటువంటి పండుగ వాతావరణం మన కుటుంబంలోనూ మన సంఘాల్లోనూ చాలా క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. అంటే క్రిస్మస్ వస్తుంది అన్నటువంటి ఈ డిసెంబర్ ఫస్ట్ వీక్ స్టార్ట్ అయినప్పటి నుండి ఆ వాతావరణంలోకి క్రైస్తవులందరూ వెళ్ళిపోతూ ఉంటారు. ఆ వాతావరణంలోకి చాలా తేలిగ్గా వెళ్ళి అనేక మందిని ఇదిగో మనస్పర్ధలు ఉన్నా సరే వాళ్ళని పలకరించడం, వాళ్ళ మధ్య ఎటువంటి భేదాభిప్రాయాలు ఉన్నా సరే వాళ్ళు కలుసుకుని మాట్లాడడం, కలుసుకుని సంతోషించడం మనం చూస్తుంటాం. అదే రకంగా పరిశుద్ధ లేఖన భాగములలో నుండి నిజమైనటువంటి క్రిస్మస్ బహుమతి మనకి యేసుక్రీస్తు ప్రభు వారు ఏది అనుగ్రహించారో ఒకసారి తేటగా పరిశీలించి పరిశోధించి తెలుసుకోవడానికి కనుక ప్రయత్నం చేసినట్లయితే, క్రీస్తును కలిగినటువంటి క్రిస్మస్ దేవుని యొక్క గొప్ప బహుమతి అనేటువంటి ఒక అంశం. క్రీస్తును కలిగిన క్రిస్మస్ దేవుని యొక్క గొప్ప బహుమతి మనకు దేవుడు అనుగ్రహించింది. ఈ అంశం మీద కొద్ది దినములు నేను ధ్యానించి ప్రభు దగ్గర నుంచి తెలుసుకున్నటువంటి కొన్ని విషయాల్ని మీతో పంచుకోవడానికి ప్రయత్నం చేస్తున్నాను. గమనించండి ప్రియ దేవుని బిడ్డలారా, ఈ క్రిస్మస్ సీజన్ స్టార్ట్ అయిందంటే షాపింగ్ మాల్స్లో కానీ ఈ బజార్లో అన్నిట్లో కానీ అన్ని దగ్గరలో శాంటాక్లాస్ ఫొటోసు మరి వివిధ రకాల క్రిస్మస్ ట్రీస్, స్టార్స్ అన్నింటినీ పెడుతుంటారు. ఇది ఎందుకనంటే అలంకరణతో కూడి అట్రాక్షన్ చేయడానికి పిల్లల్ని కానివ్వండి, పెద్దవారిని కానివ్వండి, ఎవరినైనా సరే వాళ్ళు షాపింగ్ మాల్స్లో ఎక్కువగా టైం స్పెండ్ చేయడానికి, షాపింగ్ చేయడానికి, అట్రాక్ట్ చేయడానికి పిల్లల్ని వాటన్నిటినీ ఉపయోగిస్తుంటారు షాపింగ్ యాజమాన్యం. పిల్లలు కూడా నిజంగానే ఏమనుకుంటుంటారంటే శాంటా వారికి బహుమతులు తెస్తాడని చెప్పేసి ఎదురు చూస్తుంటారు. నిజానికి క్రిస్మస్కి శాంటా క్లాస్కి ఎటువంటి సంబంధం లేదు.
చాలామంది పెద్దవాళ్ళు కూడా వారి పిల్లలకు శాంటా గురించి చెప్తారు, కానీ దేవుడు మానవాళికి ఇచ్చిన గొప్ప బహుమతి గురించి అంత ఎక్కువగా వివరించి చెప్పరు. మనం జ్ఞాపకం చేసుకోవాల్సింది ఏంటి అని అంటే, ఆ బహుమతి ఎవ్వరు డబ్బుతో కొనలేనిది. యేసుక్రీస్తు ప్రభువారు దేవుడు మనకు అనుగ్రహించినటువంటి బహుమతి ఎవరు డబ్బుతో కొనలేనిది. ఎంత బంగారం, వెండి, వజ్రాలైనా సరే, నువ్వు ఎంత ఇచ్చినా సరే, ఏది ఇచ్చినా సరే అది వెలకట్టలేనిది. దానికి సరితూగగల వస్తువు కానీ బహుమానం కానీ ఎప్పుడు ఎవ్వరు ఇవ్వలేరు, ఎక్కడ దాన్ని భర్తీ కూడా చేయలేరు. మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే రోమీయులకు రాసినటువంటి పత్రిక 6వ అధ్యాయము 23వ వచనంలో ఇలాగ లిఖింపబడి ఉంటుంది. ఏలయనగా పాపము వలన వచ్చు జీతము మరణము, అయితే దేవుని కృపావరము మన ప్రభు అయిన యేసుక్రీస్తునందు నిత్య జీవము. చూడండి, దేవుని కృపావరమే మన బహుమానం. ఆయన ఇచ్చిన బహుమానం ఏంటి అంటే నిత్య జీవము, ఎటర్నల్ లైఫ్. దాన్ని పొందుకోవాలంటే కావాల్సిన అర్హత యేసుక్రీస్తును కలిగి ఉండడం. దేవుడు మనకందరికీ యేసుక్రీస్తు ద్వారా రక్షణ, నిత్య జీవము అనేటువంటి గొప్ప బహుమతి ఇవ్వాలని కోరుకుంటున్నాడు. కాబట్టే దేవుడు మనల్ని ఎంతో ప్రేమించాడు కనుకే మన కోసం తన అద్వితీయ కుమారుని మన కోసం ఈ లోకానికి పంపాడండి. యేసుక్రీస్తు మనల్ని, అంటే మనం చేసినటువంటి పాపముల నుండి మనల్ని బయటికి తీసుకురావడానికి ఆయన ఈ భూలోకం మీద జన్మించాడు అనేటువంటి విషయాన్ని చాలామంది గుర్తించాలి. అందుకే యేసుక్రీస్తు పుట్టిన ఆ రోజు గుర్తు చేసుకుని ఆయనను ఆరాధించడమే క్రిస్మస్. ఈరోజు మానవాళికి పాప విముక్తి కోసం నాంది పలికిన రోజు. దేవుడే భూమిపైకి మానవ రూపంలో పుట్టినరోజు. ఈ సమయంలో మనం వేసుకోవలసిన ప్రశ్న, మనము యేసుక్రీస్తుని కలిగి ఉన్నామా? దేవుడు మనకిస్తున్న నిత్య జీవం అనే బహుమతి కలిగి ఉన్నామా? యెషయా గ్రంథం 9వ అధ్యాయం 6వ వచనంలో, ఏలయనగా మనకు శిశువు పుట్టెను, మనకు కుమారుడు అనుగ్రహింపబడెను, ఆయన భుజము మీద రాజ్యభారముండును, ఆశ్చర్యకరుడు, ఆలోచనకర్త, బలవంతుడైన దేవుడు, నిత్యుడగు తండ్రి, సమాధానకర్తయగు అధిపతి అతనికి పేరు పెట్టబడును. మనం యేసుక్రీస్తుని కలిగి ఉన్నామా? యేసుక్రీస్తు ద్వారానే రక్షణ అనేటువంటి బహుమతి తాళం వేసి ఉన్న ఒక గిఫ్ట్ బాక్స్ వంటిది. ఆ బాక్స్ అందరికీ అందుబాటులో ఉంది. కానీ అందులో ఉన్న బహుమతి పొందుకోవాలి అని అంటే మనం చేయవలసినటువంటి పని ఏంటి అంటే దేవుణ్ణి అడగడమే. మత్తయి సువార్త 7:11 చెప్పినట్లు దేవుడు మనకు గొప్ప బహుమతి ఇవ్వాలనుకుంటున్నారు. మన పాపములకు పశ్చాత్తాపపడి ఆయనను ప్రభువుగా అంగీకరిస్తే ఆ నిత్య జీవము మనకు దొరుకుతుంది. క్రిస్మస్ సందేశంలో మనము 4 ముఖ్య భాగములను చూడొచ్చు. మత్తయి 7:11లో పరలోకమందున్న మీ తండ్రిని తన్ను అడుగు వారికి అంతకంటే ఎంతో నిశ్చయముగా మంచి ఈవులను అనుగ్రహించును అనేటువంటి ఒక వాగ్దానంతో కూడినటువంటి వాక్యం ఉంది. తన సొంత కుమారుడిని త్యాగం చేయడంలో దేవుడు మనల్ని ఎంతగా ప్రేమిస్తున్నాడో అర్థమవుతుంది.
మనం రక్షణకు అర్హులము కాకపోయినా మనము ఆయన ఆజ్ఞలను అతిక్రమించి ఆయన మన కోసం యేసును పంపించాడు. చూడండి, మనము దేవుని ఆజ్ఞలను అతిక్రమించిన మన కోసం, మనలాంటి వారి కోసము యేసుక్రీస్తు ప్రభు వారిని భూలోకం మీదకి పంపించాడు దేవుడు. అంతేకాకుండా దేవుని ప్రేమకు ఎటువంటి షరతులు లేవు. ఆయన ప్రేమకు లిమిట్ లేదు, అంటే ఒక పరిమితి లేదు. ఆయన ప్రేమకు అంతు లేదు. దేవుని బిడ్డలారా, యోహాను సువార్త 3వ అధ్యాయము 16వ వచనంలో దేవుడు లోకం ఎంతో ప్రేమించాడంట. కాగా ఆయన తన అద్వితీయ కుమారునిగా పుట్టిన వాని యందు విశ్వాసముంచు ప్రతివాడు నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించును. ఇదే బహుమానం, ఇటర్నల్ లైఫ్. యేసుక్రీస్తు ప్రభువారిని ఎవరు ఆరాధిస్తున్నారో, యేసుక్రీస్తు ప్రభువారి మీద విశ్వాసం ఎవరైతే ఉంచారో వాళ్ళకి నిత్య జీవం అనుగ్రహించాలని ఆయన ఆ బహుమతి మనకు అనుగ్రహించాలని ఎదురు చూస్తున్నాడంటే, యేసుక్రీస్తు మనల్ని యేసుతో ప్రేమించిన మన కొరకు ప్రాణం పెట్టారు. ఆయనను ప్రజలు హింసించిన, చీకొట్టిన, చిత్రహింసలు పెట్టిన చివరికి వారిని కూడా క్షమించి మనందరి కోసం రక్త ప్రోక్షణగా శిలువపై బలియాగమయ్యారు. పరలోకంలో ఇప్పటికీ తండ్రి యొద్ద మన కొరకు ప్రార్థిస్తున్నారు. కాబట్టే మన పాపాలు ఇంకా కూడా క్షమింపబడి మనం నాశనం కాకుండా ఉన్నాం. ప్రియదేవుని బిడ్డలారా, దేవుని ప్రేమ, రక్షణ మనం సొంతగా సంపాదించుకోలేం. అవి మనకు ఆయన ప్రసాదించినటువంటి వరం లాంటిది. మనం కూడా ఇతరులకు ఇచ్చేవారిగా, దానం చేసేవారిగా ఉన్నామా? లేక ఎప్పుడు మన కోరిక తీరిపోతే చాలండి ప్రజలకి. పక్కవారు ఏం కోరుకుంటున్నారు ఇది అవసరం లేదు. లేదా మన కొరకు మనమే ప్రార్థించుకుని మన కొరకు మనమే సహాయపడేవారిలాగా ఉన్నామా? ఆలోచించుకోవాలి ప్రియదేవుని బిడ్డలారా. మీ జీవితంలో ఒంటరిగా ఫీల్ అవుతున్నారా? మీ కుటుంబంలో కానీ, స్కూల్లో కానీ, ఉద్యోగంలో కానీ మీకు విలువ లేదనుకుంటున్నారా? మీ కుటుంబంలో కానీ, బంధువులతో కానీ ప్రేమ పొందలేకపోతున్నారా? భయపడవద్దు, దేవుడు మిమ్మల్ని ప్రేమిస్తున్నాడు. అందుకే యేసుక్రీస్తు ప్రభు వారిని భూలోకం మీదకి పంపించాడు దేవుడు. దేవుని దృష్టిలో మీకు ఎంతో విలువ ఉంది. మీరు పుట్టక ముందే ఆయనకు మీ గురించి తెలుసు. మిమ్మల్ని ఆయన సొంత హస్తాలతో దేవుడు చెక్కారు. ఆయన ప్రేమను యేసుక్రీస్తులో పొందుకోనండి. దేవుని మీద విశ్వసించినటువంటి హృదయం కలవరపడదంట. దేవుని మీద ఆనుకున్నటువంటి హృదయం విసుగు చెందదంట. దేవుని మీద ఆనుకున్నటువంటి మనస్సు ఎదురు చూస్తుందంట. అది తొందరపడదు, త్వరితంగా నిర్ణయాలు తీసుకోదు, దేవుణ్ణి దుఃఖపరచదు. ఈ దినాన నీకు ఇచ్చినటువంటి ఒక గొప్ప బహుమానం ఏంటి అని అంటే నిత్య జీవం, ఇటర్నల్ లైఫ్. నువ్వు దేవుని ఆరాధిస్తున్నందుకు, దేవుని నామం పేరిట బాప్తిస్మం పొందినందుకు, దేవుని సొంత రక్షకుడిగా అంగీకరించినందుకు నీ జీవితంలో నీకు ఇచ్చినటువంటి గొప్ప బహుమానం నిత్య జీవం, నశింపక నిత్య జీవం. అంటే నువ్వు నాశనం అయిపోకుండా బ్రతికి ఇంకా బట్టకడుతున్నావంటే నీ జీవితంలో దేవుని కార్యం ఏదో జరగబోతుంది. ఇది గుర్తుపెట్టుకో. ఈ సువార్తను అనేక మందికి ప్రకటించడానికి ప్రయత్నం చేయి ప్రియ సహోదరి సహోదరుడా. నిజమైన క్రిస్మస్ అంటే క్రీస్తుని ఆరాధించడం, క్రీస్తుని నమ్మడం, క్రీస్తు మీద ఆధారపడడం, క్రీస్తు ఇచ్చేటువంటి నిత్య జీవమైనటువంటి బహుమానాన్ని పొందుకోవడం. నీ జీవితంలో ఎన్నో బహుమానాలను పొందుకుంటావు, కానీ అవేవి కూడా నిత్య జీవంతో సరికట్టలేనివి, నిత్య జీవంతో పోల్చలేనివి. నీకు ఒక సంతోషకరమైనటువంటి జీవితం రాబో రోజుల్లో రాబోతుంది. 2026లో నువ్వు ఒక గ్రేస్ఫుల్ పీరియడ్లోకి ఎంటర్ అవబోతున్నావు. ఒక బ్లెస్సింగ్స్తో కూడినటువంటి న్యూ ఇయర్ జరుపుకోబోతున్నావు. దేవుడు నీ కష్టములన్నింటినీ తీర్చి, నీ కన్నీటిని తీర్చి, నీకు ఒక నిత్య జీవమైనటువంటి బహుమానాన్ని అనుగ్రహించి నిన్ను తృప్తిపరచునుగాక. ఆమెన్. ప్రార్థన. మా మేళ్లన్నిటికీ కారణభూతుడైనటువంటి మా ప్రియ పరలోకపు తండ్రి, నీ ఘనమైన శ్రేష్టమైన నామానికి స్తుతులు, స్తోత్రాలు, వందనాలు చెల్లిస్తున్నాం. ప్రియ దేవుని సంఘమైనటువంటి ప్రభానైనా ఈ క్రీస్తు పరిచర్యను జ్ఞాపకం చేసుకున్నందుకై నీకు వందనాలు. అయ్యా, ఎంతమంది బిడ్డలైతే మా ప్రియ బిడ్డలు ఈ దినాన క్రిస్మస్ వేడుకలు జరుపుకుంటున్నారో బిడ్డల కుటుంబంలో ఎటువంటి కలతలు లేకుండా ప్రతి ప్రభానైనా కన్నీరుని తుడిచివేయమని ప్రార్థన చేస్తున్నాం. ఆశీర్వాదంతో నింపండి, బలముతో నింపండి, శక్తితో నింపండి, దీవించండి. అయానైనా ఉన్నత స్థితిలో నిలిపి నడిపించమని ప్రార్థన చేస్తున్నాం. ఎంతమంది బిడ్డలైతే ఈ క్రీస్తు పరిచర్య అనేటువంటి ప్రధాన యూట్యూబ్ మాధ్యమం నుండి ఈ అనుదిన దేవుని వాక్యాన్ని వింటున్నారు, బిడ్డలను ఆశీర్వదించండి. ఎన్ని సంఘాల్లో క్రిస్మస్ ఆరాధన జరుగుతున్నాయో ప్రభానైనా నీవు ప్రభావం అన్నింటినీ జయప్రదంగా జరిపించమని ప్రార్థన చేస్తుంటున్నాం. మరి ఎంతమంది బిడ్డలైతే ప్రభానైనా ఈ వాగ్దానాన్ని అనేక మందితో షేర్ చేస్తున్నారో బిడ్డలను ఆశీర్వదించమని ప్రార్థన చేస్తున్నాం. నిజమైన బహుమతి, నీవిచ్చు బహుమతి నిత్య జీవాన్ని పొందుకోగలిగినటువంటి కృపను బిడ్డలకు అనుగ్రహించండి. ఈ దిన దీవెనలతో బిడ్డలందరినీ నింపి నడిపించండి. సర్వ సమృద్ధిని, సకల ఐక్యతను కుటుంబాల మధ్య కలిగించండి. అయా, అదే రకంగా ఎటువంటి ప్రవణ అనారోగ్య పరిస్థితులున్న బిడ్డలనైనా స్వస్థపరచండి. అప్పుల బాధలో ఉన్న వారి బిడ్డలనైనా ప్రభానైనా అప్పుల నుండి విడుదల కలిగించమని ప్రార్థన చేస్తున్నాం. ప్రభానైనా వివాహ దినాలు, జన్మదినాలు, బ్యాప్టిజం చేసి జరుపుకుంటున్న బిడ్డల తలల మీదకి ఆశీర్వాదాలు, దీవెనలు కుమ్మరించండి. సర్వ సమృద్ధితో నిలిపి నడిపించి భద్రపరిచి సకల దుష్టత్వం నుండి తప్పించి ఆశీర్వదించి కాపాడమని, ఈ దిన దీవులతో నింపి నడిపించమని, సఖ్యతను అనుగ్రహించమని స్తుతి ఘనత మహిమ ప్రభావాలు నీకే ఆరోపిస్తూ యేసు అతి పరిశుద్ధమైన నామమున ఈ ప్రార్థన విన్నపములు అడిగి పొందుకుని ఉన్నాం మా ప్రియ పరలోకపు తండ్రి. Amen, amen, amen. Praise Lord. May God bless you all.